మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న బీజేపీ మిత్రులు మీడియా సమావేశం నిర్వహించి మా కాంగ్రెస్ పార్టీ నాయకులైన AB శ్రీనివాస్ చిన్నన్న గారిని, సుదర్శన్ రెడ్డి గారిపై విమర్శలు చేయడం జరిగింది. ఈ విమర్శలు ఎలా ఉన్నాయంటే, పూటకో పార్టీ మారేవాళ్ళు, డబ్బులకు అమ్ముడుపోయే వాళ్ళు కూడా మా నాయకుల్ని విమర్శించడం అనేది హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు ఎందుకు విమర్శించారు కూడా వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. మా సుదర్శన్ రెడ్డి చిన్నన్న గారు ఆర్మూర్ నియోజకవర్గంలో ఆయన కాంగ్రెస్ పార్టీని పట్టుకొని 35 ఏళ్ళుగా ఉన్నాడు. ఏ రోజు కూడా పార్టీ మారలేడు. పార్టీ క్షీణించినా కూడా పార్టీని పట్టుకున్నాడు. అధికారం లేకపోయినా ఉన్న పార్టీని పట్టుకున్నాడు. ఆయన ఎక్కడ లైమ్ లైట్లో రాకుండా రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండి ఆయన బాధ్యతగా పార్టీ పక్షాన ఆయన పార్టీ నాయకులను రక్షిస్తూ ఆయన మీడియా సమావేశాలు నిర్వహిస్తూ ఉంటాడు. దానికి వీళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నవారు విమర్శకు ప్రతి విమర్శ చేయడం కామన్. కానీ వీళ్ళు పిచ్చి కుక్కలు లెక్క విమర్శించకూడదంటే మీ గుండు అరవింద్ని తీసుకొని ఇంట్లో పెట్టుకొని మీ ఎమ్మెల్యే రాకేష్ దగ్గర కొంచెం గంధం తీసుకొని ఆ గుండు పూసి అరవింద్కి పూజ చేసుకోరు తప్పితే ఇట్లా పిచ్చి పిచ్చి వాగుడు బంద్ చేసుకోరి. బీజేపీ మిత్రులకు నేను చెప్తున్నాను. మీరు చెప్తున్నారు రాజకీయం అరవింద్ చేస్తాడు, చిల్లర రాజకీయం. ఆయన చేసేది ఏంటంటే టూరిస్ట్ ఎంపీ. అరవింద్ ఒక టూరిస్ట్ ఎంపీ. నెలకు 2 నెలలకు వస్తాడు నియోజకవర్గానికి, ఏదో ఒక కాంట్రవర్సీ ఆయననే క్రియేట్ చేస్తాడు. దాని గురించి చర్చించుకొని ఆయన మీదకి ఫోకస్ వచ్చే విధంగా ఆయన హైప్ క్రియేట్ చేసుకొని వెళ్ళిపోతాడు. కింద మీలాంటి నాయకులు ఆయన మీకు ఏదో చేస్తారని మీరు భ్రమలో ఆయన కోసం భజన చేస్తూ మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. మీరు పద్ధతి మార్చుకోండి. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడ కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఆయననే 3 ప్లేస్లు ఆల్రెడీ మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కన్ఫర్మ్ చేశారు. దాని మీద మీరు కలెక్టర్ గారు కూడా చెప్పాడు, నవోదయ విద్యాలయం గురించి జక్రాన్పల్లి టు నారాయణపేట రోడ్లో కన్ఫర్మ్ చేశామని. 3 స్థానాలు పంపిస్తే ఒక స్థానం పంపడానికి ఉండదు, 3 స్థలాలను ఎంపిక చేసి పంపడం జరిగింది. అంతేగాని సుదర్శన్ ఒక నాయకుడు మాట్లాడుతూ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తలేడని చెప్తున్నారు. గవర్నమెంట్ వచ్చిన ఏర్పడగానే మొదటి క్యాబినెట్ సబ్ కమిటీని వేయించి, శ్రీధర్ బాబు గారి నాయకత్వం లేపించి, నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపడానికి సబ్ కమిటీని వేయించి, 3 ఫ్యాక్టరీలు సందర్శించి దానిపై ఉన్న బకాయిలకు 200 కోట్లకు పైగా బకాయిలను విడుదల చేసి, మళ్ళీ ఇప్పుడు మొన్న పెట్టిన బడ్జెట్లో మళ్ళీ 150 కోట్లు కేటాయించి రైతులతో సమావేశాలు నిర్వహిస్తూ చెరుకు పంట పండించండి, షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పి సదస్సులు నిర్వహిస్తున్న వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏకవచనంతో సంబోధిస్తూ మాట్లాడుతున్నారు. అది ఒక మీ విఘ్నతగా వదిలేస్తున్నాం మేము. మీ అరవింద్ ఖాళీ కాగితాల మీదనే బోర్డు తెచ్చినా అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పటికి మరి బోర్డు తెస్తే రైతులు ఇప్పుడు నీ మార్కెట్ యార్డ్లో పసుపు వస్తుంది, మరి ఎందుకు ధర రావట్లేదు? మరి ఎందుకు మీరు చెప్పిన బోర్డు ఏం పని చేస్తుంది? కనీసం బోర్డు ఆఫీస్ కూడా లేదు. ఖాళీ పేపర్లలో ఏదో సోషల్ మీడియాలో హల్చల్ చేసుకుంటూ తప్పితే మీరు ఎటువంటి చేయలేదు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న 6 ఏళ్ల కాలంలో మీ 11 ఏళ్ల బీజేపీ పాలనలో నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఆయన చేసిన అభివృద్ధి శూన్యం. కనీసం నిజామాబాద్ టు ఆర్మూరు ఈ హైవేని కంప్లీట్ చేయని దద్దమ్మ అరవింద్. నిజామాబాద్ ఆర్మూర్ టు నిజామాబాద్ బాంబే వరకు ఉన్న లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ని రద్దు చేస్తే దాన్ని పునరుద్ధరించే కెపాసిటీ సత్తా లేని దద్దమ్మ అరవింద్. అదేవిధంగా ఆర్మూర్ టు జగదల్పూర్ దాకా హైవే, జగిత్యాల మంచిర్యాల టు ఎప్పుడో మధుయాష్కి గారు ఉన్నప్పుడు మంజూరైన హైవేను ఇప్పటి వరకు పట్టాలెక్కించలేని చెవట దద్దమ్మ అరవింద్. మీరా మా గురించి, మా పార్టీ నాయకత్వంపై, అభివృద్ధిపై మీరు చేసేది? ఎటు గాలి ఉంటే అటు పోవడం, ఎటు డబ్బులు ఇస్తే అటు మీ కౌన్సిల్లో ఓట్లు వేయడం, ఏ పార్టీ ఉంటే మీ రాజకీయ అస్తిత్వం కోసం పార్టీలు మారడం చేసే మీరా మా నాయకుల్ని విమర్శించేది? ఈ సందర్భంగా చెప్తున్నాం, మీరు మాట్లాడితే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కామన్. మీరు చేస్తే పద్ధతిగా చేయండి. మీరు పూలేస్తే మేము పూలేస్తాం, మీరు రాళ్ళేస్తే మేము రాళ్ళేస్తాం. ఎట్లా తిరగనియారో మేము చూస్తాం. మీరేందా తిరగనిచ్చేది ఆర్మూర్రా? మేము ఆర్మూర్లో 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాం, ఒకటే పార్టీలో ఉండి రాజకీయం చేస్తున్నాం. మీలా అటు ఇటు పార్టీలు మారుస్తూ డబ్బులకు ఆశపడుతూ అవేం చేయట్లేదు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నిన్న బీజేపీ నాయకులు మాట్లాడుతూ అరవింద్ని విమర్శించే అర్హత కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు లేదని చెప్తున్నారు. మేము ఈ సందర్భంగా బీజేపీ మిత్రులకు చెప్తున్నాం ఏంటంటే, అరవింద్ని విమర్శించే, తిట్టే హక్కు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు ఉంది. ఎందుకంటే అరవింద్ జీవితమే కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. ఆయన తినే తిండి, తిరిగే కారు, ఉండే ఇల్లు, కట్టుకునే బట్ట అన్నీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షే. కాబట్టి ఆయన జీవితాంతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెట్టే తిట్లు కానీ విమర్శలకు కానీ ఆయన అర్హుడే, ఆయన పడాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా ఆ నాయకులకు మేము చెప్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న కంచెట్టి గంగాధర్ ఇష్టం వచ్చినట్లు మా నాయకుడిని మాట్లాడడం జరిగింది. ఖబర్దార్ కంచెట్టి, నువ్వేం చేసినావో చూపిస్తాం. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ భిక్ష మీద ఈరోజు నువ్వు చైర్మన్ అని చెప్పుకున్న బోర్డు మా కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష, ఈరోజు ఆ భిక్ష మీద నువ్వు ఉండి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు అంటావా? ఇప్పటికైనా సోయి తెచ్చుకో. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వైఎస్ఆర్పీలోకి పోయినావు, వైఎస్ఆర్పీలోకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినావు, మళ్ళీ ఆడికి వెళ్ళి టీఆర్ఎస్కి పోయినావు, నువ్వు మళ్ళీ బీజేపీలో ఉన్నావు. నువ్వు రేపు ఏ పార్టీకి పోతావో తెలియదు. నీ ఎమ్మెల్యేకు నువ్వు పనిచేయడానికి 20 లక్షలు తీసుకున్నావు నువ్వు ఈరోజు మా పార్టీ నాయకుడు మేము మాట్లాడతావా? అలాగే అభివృద్ధి గురించి మాట్లాడినావు, ఏం అభివృద్ధి చేసినావు నువ్వు? ఎన్ని తీసుకున్నావు చైర్మన్ అప్పుడు చూపెట్టాలా? మా అన్న హైదరాబాద్లో ఉండి 2 సార్లు గెలిచిండు. ఈడ ప్రాబ్లం వస్తే ఈడ నలుగురు వర్కర్ పెట్టిన చరిత్ర ఏబి శ్రీనివాస్ది. 30 లక్షల రూపాయలు ఇక్కడ మేడం అన్నపూర్ణమ్మ గారు ఉంటే స్పెషల్ కోటా కింద 30 లక్షలు తీసుకొచ్చి కామారెడ్డికి ఇక్కడ నిధులు చూపించిన ఘనత ఏబి శ్రీనివాస్ చిన్నా గారిది. ఇప్పటికీ 5 లక్షల రూపాయలు మన మున్సిపల్ రాజు గారు చెప్తారు, ఇప్పటికి 5 లక్షల రూపాయలు పెండింగ్లో బిల్లు ఉంది ఇంకా. అయినా కానీ అభివృద్ధి ఆర్మూర్ అంటే అభివృద్ధి చేయాలా, దీనికోసమే మొన్న 3 కోట్ల కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే సుదర్శన్ రెడ్డి గారిని ఆర్మూరుకు రప్పించి ఇక్కడ ఎమ్మెల్యే వేరే వాళ్ళు ఉన్నా కానీ ఆర్మూరు అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఎమ్మెల్యే గారితో కూడా అభివృద్ధి పనుల్లో పాల్గొని సుదర్శన్ రెడ్డి గారు పెద్దలు ఉంటే బాగుంటుంది, జిల్లాకు ఆయననే పెద్ద బాస్ కాబట్టి ఆయన ఏంటంటే ప్రమాణ స్వీకారం చేయని మంత్రి, కాబోయే మంత్రివర్యులు, అలాంటి వారి మీద మీరు పిచ్చి పిచ్చి మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఇంకోటి, ఈ కంచెట్టి మాట్లాడుతుండు రాజకీయ వ్యభిచారం మాట్లాడతావా? నువ్వు వ్యభిచారం ఏం చేసావు తెలియదా? ఎర్రమంజిల్లో పోయి కాలు మొక్కినా గుర్తున్నదా చిన్నన్నయ్య? ఆ ఎర్రమంజిల్ కాలు మొక్కకుంటే ఆ రోజు పీసీ భోజన్న చైర్మన్ అయ్యేటోడు. అదే సుదర్శన్ రెడ్డి గారు మీకు చెప్తే ఏపీ చిన్న పక్క జరిగితే ఆ రోజు నువ్వు చైర్మన్ అయినావు, అది గుర్తుపెట్టుకో. నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు అదే చిన్నన్న నీకు అది గొప్పతనం, అది ఆయనది మాట్లాడి ఏమున్నా కానీ కంచెట్టి మనోడు చూసుకొని అట్లాంటి మనుషుల మీద అలా ఆకారం గురించి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? రాజకీయం ఉంటే నువ్వు రాజకీయంగా ప్రతి విమర్శ చేయు, అభివృద్ధి చూపెడదాం రా, అంబేద్కర్ చౌరస్తా రా. లేకపోతే నువ్వు 36 వాళ్ళలో అన్న మాటగా చెప్తున్నది రాసి పెట్టుకోండి, 36 వాళ్ళలో నువ్వు ఏ వాడి చేసినా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు నిలబడతా అని చెప్పేసి ఆ వ్యక్తితో గెలిచి చూపెడతా అని చెప్పేసి చిన్న మాటగా ఈ మాట నాకు చెప్పమని చెప్పిండు ప్రెస్ మీట్లో. 36 వార్డులో ఏ వార్డులో చేసుకో, ఆ వార్డులో కంపల్సరీ నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు నిలబెట్టి ఓడగొడతాడు, అది గుర్తుపెట్టుకో. ఖబర్దార్ కంచెట్టి, పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసి నీకు నీ అధిష్టానం నీకు ఇంకో పదవి ఎందుకు ఇస్తలేదు, నువ్వు ఉంటావో పోతావో తెలియదు. ఇప్పుడు బీజేపీలో ఉన్నావు, రేపు వెళ్ళకపోతావో తెలియదు, దానికోసమే నీకు పదవి ఇస్తలేదు, అది తెలుసుకో ఫస్ట్. అరవింద్ మెప్పు కోసం మేము చిన్నన్న సుదర్శన్ రెడ్డి కోసం కాదు, సుదర్శన్ రెడ్డి చిన్నన్న ఇద్దరూ ఒకటే. మహేష్ అన్న, చిన్నన్న, సుదర్శన్ రెడ్డి ముగ్గురు ఒకటే. అభివృద్ధి కోసం నిజామాబాద్ జిల్లాకు పాటుపడుతుంటే నీకు కళ్ళు మసులుతున్నాయా? నువ్వు అరవింద్ మెప్పు కోసం చేస్తలేవా? ఇంకోసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి తిరగని అంటే నీ అయ్యే తాగిన ఆర్మూరు. ప్రతి ఒక్కరు తిరుగుతారు ఆర్మూరు. ఆయన ఆర్మూర పుట్టి పెరిగిన బిడ్డ, ఆర్మూరు కోసం వేస్తుండు. నెక్స్ట్ ఆర్మూరనే ఏం చేసి చూపెడతాడు చూపెట్టు. నువ్వు గెలిచి చూపెట్టు. నువ్వు డైరెక్ట్, నువ్వు ఫస్ట్, తర్వాత నీకు ఇలా మాట్లాడదు. కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసి నువ్వు సిద్ధాంతపరంగా మాట్లాడు, నువ్వు పార్టీ పరంగా మాట్లాడు. కార్యకర్తలను తిడుతున్నావు. కాంగ్రెస్ కార్యకర్త నీకేం చేసి? నువ్వు పార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా నీది. కాంగ్రెస్ పార్టీ లేకపోతే నీకు రాజకీయ భిక్ష ఎక్కడికి వచ్చింది? ఇప్పటికి నీ భార్య ఇంకే పార్టీలో ఉన్నది? నువ్వు కన్ను వేయించావా నీ భార్యకు? ఏపీయలేవు. ఎందుకు? ఎన్ని పార్టీలు తిరుగుతావు ఇంకా? నువ్వు ఆ 35 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీలో ఉన్న AB శ్రీనివాస్ గారు తిడతావా? ఆయన అధికార ప్రతినిధి. రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఆయన మీటింగ్ పెట్టే అధికారం ఉంటుంది. ఆయన ప్రెస్ మీట్ ఇవ్వచ్చు, మాట్లాడచ్చు. ఆ హోదాతోనే ఆర్మూర్లో మాట్లాడిండు, గాంధీ భవన్లో మాట్లాడతాడు, మొన్న మెట్పల్లిలో మాట్లాడిండు, ఎక్కడైనా మాట్లాడే అధికారం రాష్ట్రం మనకి ఇచ్చింది. అది అధికార ప్రతినిధి. కాంగ్రెస్ పార్టీ గురించి తెలుసుకో. తెలియకపోతే, నీకు తెలియకపోతే నీ ఎంపీని అడుగు. నీ ఎంపీని అడుగు. తెలియకపోతే రాష్ట్ర అధ్యక్షుడిని అడుగు. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఏందని తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు. ఆయన ఆ హోదాతోనే మాట్లాడిండు. మేము సరిపోతాం మీకు మాట్లాడేందుకు మా నాయకుడు అవసరం లేదు. అందుకోసం మేము మాట్లాడుతున్నాం. ఖబర్దార్, ఇంకోసారి మాట్లాడితే బాగుండదు. ఏమున్నా ఆ మాట వెనక తీసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ నాయకులు మా కాంగ్రెస్ మంత్రివర్యులని, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారిని పెద్ద పెద్ద మాటలు అన్నారో, వాళ్ళే భిక్షం పెట్టిన కంచెట్టి గంగాధర్ ఏదైతే నరసింహారెడ్డి లాస్ట్ టైం 2014లో 20 లక్షల నుంచి 30 లక్షలు అమ్ముడు పోయిన నరసింహారెడ్డికి చెప్తున్నా, ఖబర్దార్ నరసింహారెడ్డి, నువ్వు ఏదైతే 10 ఏళ్లలో ఒక్క రూపాయి తీసుకురాని వ్యక్తివి నువ్వు, నువ్వు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? ఖబర్దార్ నరసింహారెడ్డి, 2014 నుంచి 2024 దాకా ఒక్క రూపాయి తీసుకురాని వ్యక్తి నువ్వు, నువ్వు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? ఏదైతే మీరు అరవింద్ని చూసి ఎగురుతుర్రో ఆ అరవింద్కి చెప్పు బుద్ధి, ఆ బుద్ధి తీసుకొచ్చుకో ఎంపీ అరవింద్. నువ్వు కూడా జూటా పార్టీలా తిరిగి జూటా జూటా మాటలు చెప్పి బీజేపీ పార్టీని, మా కాంగ్రెస్ పార్టీని తిడతావా? ఖబర్దార్ అరవింద్.